Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద ధరలు ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా చింతామణి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఈరోజు తారీఖు వచ్చిందను ముప్పై ఒకటో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము శుక్రవారం. ఈ చింతామణి మార్కెట్లో పద్నాలుగు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట ఇరవై, నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ చింతామణి మార్కెట్. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే, ఇంకా మార్కెట్ జరుగుతూనే ఉంది. రేటు కానీ పెరిగితే నేను తప్పకుండా మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. అలాగే వీడియో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ అయితే ఇవ్వట్లేదు. మీరు లైక్ ఇస్తే కనుక చాలా అంటే చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. Thank you.